అమ్మ శ్రావణి, శ్రావణి, రమ్మా, త్వరగా రా.
ఏంటన్నా ఎందుకంత టెన్షన్గా ఉన్నారు?
ఏం లేదు, చెప్తారా? దా. రైట్.
నాన్న ఏంటి, ఏమైంది?
ఏం లేదు శ్రావణి, ఇవాళ మనం మన ఊరు వెళ్తున్నాం.
ఆయన చూసిన నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలన్నీ చెప్పేశారు. మీ ఫ్లాట్ ముందు యోగేంద్రని చూసి భయంతో మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్ళిపోయారు. వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడని తెలియక మీ బెర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు. బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు.
వాడిని వదలకూడదురా.
ఈ క్యాసెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం. కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందజేద్దాం అంటే ఈ కేసు డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాడికి చాలా క్లోజ్.
పోనీ మనం గవర్నర్ని కలిస్తే?
What? Governor appointment తీసుకున్నారా?
అవును సార్, వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట. పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడేనా స్పెషల్గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు.
అమ్మయ్యా, ఈ క్యాసెట్ గవర్నర్ గారికి అందిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చురా.
ఉద్యోగాల మాట దేవుడు ఎరుగు. ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పు సొప్పు చేసి బతికేయచ్చు.
ఒరే అన్నట్టు చాన్నాలేంది మందేద్దాను రా.
అవునరా,
వదిలేదండి.
ఓ మందంటే ముందుండేవాడు శ్రావణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు.
నాకు భయపడుతున్నాడా?
మందు కొట్టక ముందు ఈడు అందరికి భయపడతాడు, మందు కొట్టిన తర్వాత ఈడికి అందరు భయపడతారు.
అది తెలుసు.
అబ్బే ఇప్పుడు అలాంటివేం జరగవండి. కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువ, మీకు తెలియదే ఉందండి. ఈ ఒక్కసారి కాదనకండి ప్లీజ్ అండి, చెప్పరా?
ఈ ఒక్కసారేనండి.
సరే, హ్యాపీగా తాగండి, నాకేం ప్రాబ్లం లేదు.
Thanks అండి.
అబ్బాయి వద్దురా, ఆడపిల్లల ముందు మందు తాగడం పద్ధతి కాదు, అది నాకు ఇష్టం ఉండదు.
హలో, మీతో పాటు నాకు ఓ వైన్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు.
నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, నేను వస్తానంటే నేను.
నువ్వేనా రాజకుమారి, ఈరోజు మంచి చేస్తాం, చాలా రోజులైంది.
అబ్బా,
కడుపు నిండా తాగి ఎన్నాళ్ళైందిరా?
తాగి చాలా రోజులు అయింది కదా, కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టుందిరా.
నాకు మాత్రం జరగట్లేదు.
నీకెందుకు తిరుగుతాయి, నువ్వు మామూలువాడువా?
అబ్బాయి Venky, నీకెంత కావాలంటే అంత తాగు, కానీ తాగినట్టు మాత్రం ఉండు.
తాగితే తాగినట్టు ఎలా ఉంటారు? తాగితే తాగినట్టే ఉంటారు.
ఈడు కొంచెం కంట్రోల్ తప్పుతున్నాడు రోయ్. బాబా అదే
కంట్రోల్ తప్పున.
Would you like to have anything else?
నిశ్చయకాక నాకు అర్థమైంది, బాగోదు. వాళ్ళ ఇంటికి మనం వచ్చాం కదా, అర్థం చేసుకోవాలి.
అవును, నువ్వు తాగరా, నువ్వు తాగు.
మంచోడు మా తండ్రి. అమ్మా
Hey guys, I'm asking you. You want anything? Let me know.
ఎంత చెప్పాలి నీకు? ఇంగ్లీష్లో మాట్లాడతావు ముద్ర నీకు?
అయ్యో, వాళ్ళ ఇంట్లో ఉన్నామని చెప్పాం కదా.
ఇంట్లో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నా, తెలుగు రాదా?
అది కాదురా Venky, నువ్వు కూల్ అవురా, ఎందుకు ఆవేశపడు?
అయిపోయి.
అది కాదు రావణ, నాది అల్లా ఈ అమ్మాయిని కాదు. ప్రతి ఒక్కరికి ఏదో ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు మన టీవీ యాంకర్లు సోళ్ళ పోతున్నారా బాబు, వాళ్ళు ఎలా చేస్తారో సార్ చూపించరా సూర్యబాబా.
అయిపోయిందిరా.
హాయ్, మా బుడ్డి బుడ్డి అడుగుల బుజ్జాయికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు గ్రాండ్ ఫా గ్రాండ్ మా బ్రదర్స్.
సినిమా యాక్టర్ గురించి నేను చెప్తాను రా. హిందీ వాళ్ళు పాపం తెలుగు రాకపోయినా ఏదో మాడని ట్రై చేస్తారు. మనోళ్ళు ఉన్న రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అది ఎర్ర ఎర్రగా ఉంటుంది, పైన ఇలా ఇలాగ ఉంటుంది.
ఎవడి గొడవ వాడిది, మనకెందుకురా? నువ్వు ముందు మందు కొట్టు చెప్తాను, కొట్టు.
అయిపోయింది అయిపోయింది, సరిపోండి.
మందు తాగడానికి కాదు రావణ, ఇప్పుడు ఆడపిల్ల అంటే మన శ్రావణిలాగా ఓ పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతూ ముద్దువా బొద్దువా అలా ఉంటే మనకు కూడా రకమైన ఫీలింగ్స్.
మడత వేస్తాడే, మసాలా వేస్తాడే.
పోతుంది.
మిమ్మల్ని ఎన్నిసార్లు ఎన్ని కేసుల నుంచి బయటపడేశానో మీ అందరికీ బాగా తెలుసు. అది నాకు ఎంత రిస్కో కూడా మీకు తెలుసు. ఇప్పుడు నా లైఫ్ డేంజర్లో పడింది. దానికి కారణం ఈ ఫోటోల్లో ఉన్న నలుగురు కుర్రాళ్ళు, ఆ అమ్మాయి. నన్ను నేరస్తుడిగా ప్రూవ్ చేసే ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఉంది. అది తీసుకుని రాజ్భవన్కి వెళ్తున్నారు. ఇప్పుడు నేను మీకు ఇచ్చిన అమౌంట్ జస్ట్ అడ్వాన్స్ మాత్రమే. ఇంకా మీకు ఎంత కావాలన్నా ఇస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రాజ్భవన్కు వెళ్ళకముందే చచ్చిపోవాలి.
యోగనా, నువ్వేం ఫికర్ చేయకంతా మేము చూసుకుంటాం.
కాసు సుల్తాన్ బజార్ ధూల్పేటలో ఉన్న మన పోరగాళ్ళందరినీ హుషారు చేయి. రాజ్ భవన్కి వెళ్ళే రాస్తాలని బ్లాక్ చేయాలా?
ఇగో మీరు మాకు బీటాలే, మేమే మీకు.
నీకు బుద్ధుందా? నువ్వు ఇక్కడ హోలీ ఆడుతున్నావు, అక్కడ రాజ్భవన్ చుట్టూ ఆడి మనుషులు కాస్తారా? అక్కడికి వెళ్ళడం చాలా కష్టం. వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు.
గ్యాంగ్ అంతా ఇక్కడే ఉంది, గుర్తుపడతాను, జాగ్రత్త.
అన్నా, నేను శ్రీశైలాన్ని మాట్లాడుతున్నా.
చెప్పు.
ఈ ఒలి రంగుల్లో మనుషులందరినీ చూస్తుంటే గుర్తుపట్టడం చాలా కష్టమవుతుందన్నా.
అలాగే సరే.
బాగా అలసిపోయారు కదా, ఇనఫ్, చాలు. హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్లో జరగాల్సిన డీల్ మిస్ అయిపోయింది. No problem. Raj Bhavan, this is also historical place. Come on, give me the cassette.
పోలీసోడు why ఉండి పొరంబోకు పనులన్నీ చేశావు. నిన్ను మడతేయటానికి ఇది రైట్ ప్లేస్. రై సూరిబాబు, ఈ క్యాసెట్ తీసుకెళ్లి గవర్నర్ గారికి ఇచ్చేరా. వీడి సంగతి నేను చూసుకుంటాను.
Stop that! Hey, stop!
Take him to hospital and arrest him.
Give me the gun. Give it.
Come on. Move.
Thank you, thank you. ఇప్పుడు director general of police Shri Chandrashekar Rao గారు ప్రసంగిస్తారు. Please sir.
Andhra Pradesh police academy నుండి 2003-2004 సంవత్సరంలో తమ బాధ్యతలను నిర్వర్తించడానికి సిద్ధమైన 42వ బ్యాచ్ పోలీస్ అధికారులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను. పోలీసు అధికారులు కాకముందే ఈ రాష్ట్రంలో అతి కీలకమైన కేసును పరిష్కరించిన K Venkateswararao, L Suribabu, K Venkataramana, C వీరభద్రంలను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వీళ్లకి ప్రభుత్వం తరపున విశిష్ట సేవా పథకాలను ప్రకటిస్తూ I welcome them on the dais to receive the medal. All the best.
Thank you sir.